హాయ్ అండి, హలో అండి. మేమైతే రాజమండ్రి అయితే ఊరు వెళ్తున్నామండి. రాజమండ్రి వెళ్తున్నామండి, ఎందుకంటే సడన్గా ఫోన్ వచ్చింది. మా చిన్న తోటి కోడలు వాళ్ళ తమ్ముడైతే చనిపోయాడండి. ఫంక్షన్ అయిన మార్నింగే అనమాట. మేము అందరం కలిసి మళ్ళీ అక్కడికి రాజమండ్రి అయితే వెళ్ళామండి. రాజమండ్రిలో ఉంటారు మా మరిది గారు, మా తోటి కోడలు. అయితే మా చిన్న తోటి కోడలు వాళ్ళ తమ్ముడు అనమాట. హార్ట్ స్ట్రోక్ వచ్చి, హార్ట్ అటాక్ అండి, హార్ట్ స్ట్రోక్ అన్నారు, చనిపోయాడండి పాపం. తనైతే చిన్న వయసులోనే. మేమైతే చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ ఫోన్ వచ్చింది, ఫంక్షన్కి వెళ్ళాము. వెళ్ళి ఫంక్షన్ అయిన తెల్లారే ఈ న్యూస్ వచ్చిందండి. వెంటనే ఇంకా మేము బయలుదేరాము. అత్తగారు, మా ఆడపడుచులు, మా పెద్ద తోటి కోడలు, మా ఆయన, ఇంకా మా ఆడపడుచులు వాళ్ళ భర్తలు అందరం కలిసి ఎక్స్ప్రెస్ ఎక్కామండి. 12 గంటలకి తీసుకెళ్ళిపోతారన్నారు. ఇంకా మేము జర్నీ అనమాట. ఇంకా పడుకొని పోయారు నైట్ సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల. వెళ్ళి చూడాలి లాస్ట్ చూపు అని చెప్పి వెళ్ళామండి. ఇంకా అక్కడ వీడియో ఏం తీయలేదు. ఇంకా మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చేసామండి. మళ్ళీ జంగారెడ్డిగూడెం రావడానికి బస్సు కోసం వెయిటింగ్ చేస్తున్నామండి.
నైట్ నైట్ అయిపోయింది.
రాజమండ్రి బస్ స్టాండ్ అనమాట ఇది. జంగారెడ్డిగూడెం వెళ్ళే బస్సు కోసం మేమైతే ఎదురు చూస్తున్నాం. మా అత్తగారు, మా ఆడపడుచులు, మేము అంతా కలిసి బస్సు కోసం చూస్తున్నామండి. ఇంకా రాలేదు. ఇంకా వీడియో తీయలేదు. మళ్ళీ బస్సు వచ్చిందనమాట. మళ్ళీ బస్సు ఎక్కాము మేము. అందరం తిరిగి రిటర్న్ వచ్చేస్తున్నాం అనమాట. చాలా టైం అయితే అయిపోయిందండి వచ్చేసరికి. ఇంకా వెళ్ళాం కానీ అక్కడ వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే అందరూ ఏడుస్తూ ఉన్నారు పాపం.
తీసానుగా నన్ను.
ఇంకా మళ్ళీ బస్సులో వచ్చేటప్పుడు అయితే చిన్న వీడియో తీసాను, లైవ్ కూడా చేశానండి. ఊరొచ్చి మేము వారం రోజులు అవుతుంది అనమాట. వీడియోలు ఏం సరిగ్గా పెట్టలేదు.
అలా ఆధార్ కార్డులో దిగినట్టు దిక్కు జుట్టు పైకి ఇలా స్మైల్ తయారు.
చూడండి, కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. 1K subscribers వచ్చారండి. చాలా రోజుల నుంచి కష్టపడుతుంటే మీ సపోర్ట్ ఉండాలి నాకు.
వెళ్ళిపోతున్నాడు ఏం చేస్తారు మాంగారు.
సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom.